శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహ మనిషం శ్రీసిత్తసంతోషణం. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్భాగవత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో 230వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఉన్నది పరిపూర్ణము లేందెన్నటికి ఎరుక ఎనుచు ఇది దృఢమౌదా కెన్నుమునే బోధించిన తిన్నని ఈ బోధ శిష్య తిలుక మరువకుమీ సుజనుల మ్రోల పలుక వెరువకుమీ. నిన్ను కుముతులు వచ్చి నీలో తడిగితే వారి ఎన్ని విధముల నీ విరిగింపకిది శిష్య తిలక మరువకుమీ సుజనుల మ్రోల పలుక వెరువకుమీ అని అంటున్నాడు. ఈ కందార్థము ఇది గురుబోధ మననము చేసుకునేటువంటి యొక్క పద్ధతిని గురించి ఈ కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువులు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ బోధ మననము, ఈ యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటిది, ఈ మననము, ఈ బోధ అర్థము కాకుంటే చెవిటివాని ముందు చెంకు ఊదినట్లు అవుతుంది. కావున సకల జనులకు ఈ శివరామ దీక్షిత అచల బోధ అర్థమయ్యేటట్లు మనకు భాగవత కృష్ణ ప్రభువులు ఈ కందార్థములచే బోధ శిష్యుని అంతఃకరణములో నాటింపజేయటానికి ఈ సిద్ధాంత బోధను మనం మననము చేసుకుంటానికి సదావకాశమును ఈ కందార్థములచే, ఈ కందార్థములనేటువంటి రత్నముల ద్వారా ఎవరెవరికి ఎంత అర్థమవునట్లు మనకు ఈ గ్రంథాన్ని అందించినారు. కాబట్టి మన సాంప్రదాయకులే కాకుండా ఇతర బోధల వారు కూడా కృష్ణ ప్రభువుల కందార్థములను తెప్పించుకొని మరి చదువుకుంటున్నారు. ఎందుకంటే చాలామంది చదువుకుంటు, నేను ఈ యొక్క కరీంనగర్ దగ్గర కేశవపట్నం అనేటువంటి గ్రామానికి ఒకసారి అక్కడ గురుభక్తులు ఉంటే అక్కడికి పోతే అక్కడ ఒక శేషాచల పీఠాధిపతి కలవడం జరిగింది. అతనితో కూడా మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు కూడా అచల బోధ అని చెప్పుకుంటున్నారు. మన భాగవత కృష్ణ ప్రభు కందార్థాలు కూడా వారందరూ కూడా మరి బోధ చెప్తున్నారు, తెలుసుకుంటున్నారు, ఆ కందార్థాలను చదువుకుంటున్నారు. అందరి దగ్గర ఆ గ్రంథాలు ఉన్నవి నేను చూసినాను. అయితే అది మరి పరిపూర్ణ బోధన అంటే కాదు. కాబట్టి ఈ బోధ, ఈ యొక్క కందార్థాలు ఏవైతే ఉన్నాయో ఎవరికి సరిపడేటట్లు వారికి ఆ బోధన అతకజేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఈ మహత్తరమైనటువంటి రహస్యములు ఈ కందార్థములలో దాగి ఉన్నవి. కాబట్టి బోధకు బందోబస్తు చేసినాడు కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ బోధలోనున్న విశిష్టత మననము చేసిన వారికే దీనిలో భావరహస్యము, మరి గురుముఖత విచారించినటువంటి వారికే దీనిలో ఉన్నటువంటి యొక్క బోధ రహస్యము తెలియబడుతుంది. కాబట్టి మరి ఇతరులను మెప్పించేటువంటి యొక్క శక్తి మనలో కలగాలంటే ఈ గురుబోధలో ఉన్నటువంటి యొక్క రహస్యము గురుముఖత మనం విచారించినప్పుడు, మరి ఇతరులు మనం ప్రశ్న చేసినప్పుడు విసుగుకోకుండా ప్రశాంత చిత్తముతో వారు చేసినటువంటి ప్రశ్నలకు వారి మాటలలోనే సమాధానము చెప్పేటువంటి యొక్క నేర్పరితనము మరి మనలో కలగాలంటే ఈ బోధలోనున్నటువంటి యొక్క రహస్యాలు అన్నీ తెలిసి ఉండాలి. కాబట్టి ఈ బోధ మననం చేస్తేనే మరి ఈ సర్వము మతమతాంతరములు చెప్పినటువంటి బోధలలో ఉన్నటువంటి రహస్యాలు కూడా గురుముఖత ఇవి తెలియబడుతున్నవి. కాబట్టి ఏమన్నారు ఇక్కడ పెద్దలు అంటే, ఏది తెలిస్తే నీకు సర్వము తెలియబడుతుందో అదే బ్రహ్మైవాహమస్మి. కాబట్టి ఆ ఆ అహం బ్రహ్మాస్మి అనేటువంటిది ఆ బ్రహ్మతత్వం ఏదైతే ఉన్నదో అది దాని గురించే కదా ఇవి బోధలన్నీ చెప్పేది. ఆ తత్వాన్ని ద్వైతము కానీ, విశిష్ట ద్వైతము కానీ, అద్వైతము కానీ, మరి ఎన్ని బోధలు ఉన్నాయో అన్ని బోధలు కూడా దాన్నే తెలియజేస్తున్నాయి. కాబట్టి ఏది తెలిస్తే నీకు సర్వం తెలియబడుతుందో దానిని నేను మనకు గురువుగారు మొట్టమొదటిసారిగా ఆ దాన్ని వివరణ చేయడం జరుగుతుంది. కాబట్టి అదే మనకి ఇక్కడ లేని ఎరుక అని మనకు భవత కృష్ణ ప్రభు కానీ శివరామ దీక్షితుల వారు మూలం లేని గుర్తెరిగే ఈ శరీరమే, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమే ఇవన్నీ బోధలకు మూలము. కాబట్టి దీని మూలము రహితము చేసటానికే అచల బోధ అని చెప్పి సిద్ధాంతకర్త చెప్పి ఉన్నారు. కాబట్టి మరి అది మరి మరి పరిపూర్ణ బోధ ఏది తెలిస్తే నీకు సర్వము తెలియబడుతుందో బ్రహ్మైవ అహమస్మి, ఆ అహం దాని ఏదైతే ఉందో ఆ బ్రహ్మము అదే అహం పదార్థము. ఆ అహం పదార్థ రహిత స్థితికే ఈ అచల బోధ అనేటువంటి దాని వలననే ఇది అహం పదార్థ రహిత స్థితి అనేటువంటిది కుదురుతుంది. కాబట్టి పరిపూర్ణ బోధ వలననే ఈ అహం పదార్థ రహిత స్థితి అనేటువంటి విధానము మరి మనకు కలుగుతుంది. కాబట్టి ఈ కందార్థ భావములో మనం చేసిన మరి వారికే ఈ యొక్క బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మములు తెలియబడుతున్నవి. కాబట్టి మననము చేసుకుంటేనే ఈ పరిపూర్ణ బోధ స్థితి మనకు తెలియబడుతుంది. కాబట్టి దీన్ని మరి ఈ విధముగా మననము ఈ యొక్క కందార్థములు మనకు తెలియజేస్తున్నాడు. ఏమనంటే ఉన్నది పరిపూర్ణము లేందెన్నటికి ఎరుక ఎనుచు ఇది దృఢమౌదానుక ఎన్నుము నే బోధించిన తిన్నని ఈ బోధ శిష్య తిలుక మరువకుమి అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఉన్నది పరిపూర్ణము ఎన్నటికీ లేనిది ఎరుక అని దృఢమయ్యే వరకు ఈ రెండు మాటలు ఏవైతే ఉన్నావో ఈ రెండు మాటలు దృఢమవ్వటానికే మరి ఇదివరకు చెప్పినటువంటి 229 కందార్థముల ద్వారా బోధించినటువంటి ఈ బోధ పరిపూర్ణ బోధ ఉంది కదా. మరి ఆ బోధలో ఉన్నటువంటి మంత్రమే కాకుండా మంత్రార్థము, మరి మంత్రార్థమే కాకుండా మంత్రములో ఉన్నటువంటి యొక్క రహస్యమును కూడా మనకు గురుమూర్తి మరి చెప్పడం జరిగింది కదా. మరి ఈ నేను బోధించినటువంటి బోధ ఇది ఎలాంటి బోధ ఇది అంటే ఈ బోధలో ఉన్నటువంటి ఒక రహస్య మంత్రము తెలియజేసినాను, మంత్రార్థము తెలియజేసినాను, మంత్రములో ఉన్నటువంటి గూఢమైనటువంటి ఒక రహస్యము కూడా తెలియజేసినాను. కాబట్టి తెలుసుకున్నావు కదా, దృఢమైంది కదా. కాబట్టి ఉన్నది పరిపూర్ణమే, లేనిది ఎరకనే. కాబట్టి మరి ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే అది పరిపూర్ణ పరభావ్యమే ఉన్నది, ఇతరము ఏమీ లేదు అనేటువంటి ఎప్పుడైతే నీకు దృఢత్వము కలిగిందో ఆ దృఢత్వము కలిగినటువంటిది, దృఢత్వము కలుగజేసేటువంటిదే తిన్నని ఈ బోధ శిష్య తిలకా మర్వకుమి అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి తిన్నని ఈ బోధ అంటే శ్రేష్టమైనటువంటి ఈ పరిపూర్ణ బోధ స్థితి కలగటానికి వినజెప్పినాను కదా, మరి నీవు గ్రహించినావు కదా. కాబట్టి మరి అశాంతిని కలిగించేది కాదు ఈ బోధ. శాంతిని నీకు ఆ శాంతి మార్గాన్ని చేకూర్చేటువంటి ప్రశాంతత చిత్తాన్ని కలగజేసేటువంటి మార్గమే ఈ పరిపూర్ణ బోధ అని బోధించినటువంటి బోధ. కాబట్టి ఈ బోధ తిన్నని ఈ బోధ శిష్య అంటున్నాడు. కాబట్టి అందుకొరకు మనకు ఒక కాడ ఏమన్నాడంటే రుచి పుట్టితే పోను, రుచి పుట్టకపోతే మాను. కాబట్టి ఈ బోధలోని రుచి నీకు ఎప్పుడైతే పుడుతుందో అది పోను. ఈ రుచి పుట్టకుంటే మాను. కాబట్టి ఈ బోధ అనేటువంటిది అశాంతి దుడుకుతనాన్ని మరి ఊహించే అటువంటిది, ఉసిగొలిపే అటువంటిది కాదు. అశాంతి దుడుకుతనాన్ని ఉసిగొలిపే అటువంటి బోధ ఈ పరిపూర్ణ బోధ కాదు. మరి ఎలాంటి బోధ ఇది అంటే శాంతి లేదురన్న అశాంతికి మూలమేదిరన్నా, శాంతి శాంతి అని భ్రాంతులలో శాంతి శాంతి అని భ్రాంతులలో పడి అశాంతి నెరగవన్న వరన్న మూలమెరగవన్న అని గురువారు రాయడం జరిగింది. కాబట్టి మరి ఇది శాంతిని చేకూర్చేటువంటిది, ఇది చిత్త ప్రశాంతత చేకూర్చేటువంటి బోధ. ఇది దృఢత్వం నీకు ఎప్పుడైతే కలుగుతుందో, నీవు లేనే లేవు అని అన్నప్పుడు నీవు లేకపోయిన తర్వాత ఎలా ఉంటావు నీవు అంటే ప్రశాంత చిత్తముతో శాంతతతో ఉంటావు. కాబట్టి ఈ నేను ఉంటేనే మరి ఈ రాగద్వేషములు ఇవన్నీ నీలో కలుగుతున్నవి. కాబట్టి ఈ రాగద్వేషములు లేనటువంటి ఒక ప్రశాంతత చిత్తత కలిగించేటువంటిదే ఈ పరిపూర్ణ బోధ. మరి మళ్ళీ నీకు ఈ రాగము, ద్వేషము, కోపము, ఈ యొక్క శత్రు సంపద ఏదైతే ఉన్నదో మళ్ళీ కలగజేసుకుంటే అది అశాంతి ప్రబోధ, అశాంతి దుడుతత్వాన్ని ఉసిగొల్పేటువంటిది బోధ. కాబట్టి అలాంటి బోధ ఇది కాదు నాయన. కాబట్టి ఈ బోధ ఎలాంటిది అంటే ప్రశాంత చిత్తత కలిగించేటువంటిది. కాబట్టి తిన్నని ఈ బోధ శిష్య తిలుకా మర్వకుమి అని అంటున్నాడు ఇక్కడ.
కాబట్టి ఇంకేమంటున్నాడు అంటే శిష్య తిలక అంటున్నాడు ఇక్కడ. తిన్నని ఈ బోధ శిష్య తిలక మరువకుమి. శిష్య తిలక అంటే ఈ యొక్క శిష్యులలో శ్రేష్టమైనటువంటి వారు చెప్పినట్లు, గురువు చెప్పినట్లు, మరి గురువు చెప్పినట్లు నడుచుకునేటువంటి వారు లెక్క శిష్యులు. కాబట్టి అతని నడక మరి ఆ గురువు ఎలా చెప్తాడో అలాంటి విధానం లోపల నడిచి ఆచరించేటువంటి వారలే ఇలాంటి వారలని ఇక్కడ శిష్య తిలక అని ఇప్పుడు మనకు భాగవత కృష్ణ ప్రభువు సంబోధన చేస్తున్నాడు. కాబట్టి శిష్య తిలక మరువకుమి, సుజనులమ్రోల పలుక వెరువకుమి అంటున్నాడు. కాబట్టి ఈ బోధకు కలంకము వస్తుంది అంటే ఆయన, కాబట్టి ఇలాంటి వారికి ఈ యొక్క అతుకుతుంది ఈ బోధ. కాబట్టి లెక్క శిష్యులైనటువంటి శిష్య తిలక అనేటువంటి ఒక శిష్యుల్లో శ్రేష్టమైనటువంటి శిష్యులకు మాత్రమే ఈ బోధ అతుకుతుంది. కాబట్టి ఇతరులకు అతకదు. కాబట్టి నాయన ఎవరి ముందు పడితే వారి ముందర ఈ బోధ చెప్పవద్దు. కాబట్టి ఈ బోధకు కలంకము వస్తుంది, కాబట్టి అపకీర్తి వస్తుంది. కాబట్టి కీర్తింపబడాలి ఈ బోధ, కానీ మరి అపకీర్తి అనేటువంటిది అపకీర్తి అనేటువంటిది రావద్దు. కాబట్టి ఈ బోధ సాంప్రదాయానికి నడవడిక కలిగినటువంటి వాళ్ళు ఆచరణ యుక్తి అయినటువంటి సుజనులకే ఈ యొక్క ప్రబోధని మరి తెలియజేయి, వారికే ఈ బోధను చెప్పు. కాబట్టి ఈ బోధ యందు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు సుజనులకు మాత్రమే ఈ బోధ యందు ఆసక్తి కలిగినటువంటి వారికే ఈ ప్రబోధ చెప్పాలి, కానీ మరి ఇతరులకు చెప్పవద్దు అని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి తిన్నని ఈ బోధ శిష్య తిలుక మరువకుమి, సుజనుల మ్రోల పలుక వెరువకుమి. సుజనులైనటువంటి వారికి ఈ బోధయందు ఆసక్తి కలిగినటువంటి గురు కృపకు పాత్రులైనటువంటి వారికే ఈ ప్రబోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మ రహస్యాలని తెలియజేయాలి. కానీ ఎవరి ముందు పడితే వారి ముందు పలకవద్దు. కాబట్టి నిన్ను కుముతులు వచ్చి నీలో తడిగితే వారి కెన్ని విధమూలని విరిగింపకిది శిష్య అని అంటున్నాడు. కాబట్టి ఎన్ని కుతుములు వచ్చి, కాబట్టి మరి ఈ బోధయందు ఆసక్తి కలిగినటువంటి వారికే ఈ బోధ చెప్పాలి. కానీ కుముతులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నీ లోతు అడిగితే ఈ బోధ మీద ఆసక్తి లేని వారికి కట్టి గురుముంగటికి వచ్చి నటన చేసి నటించి నీలో ఉన్నటువంటి ఈ లోతుని నటన చేసి దొంగలించాలనేటువంటి వారికి ఈ బోధ చెప్పవద్దు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఈ ప్రపంచములో. ఎందుకంటే ఆషాఢభూత శిష్యుని మనం చెప్పుకున్నాం కదా, ఆషాఢభూత శిష్యుడు ఎలా ఉంటాడో అనేటువంటిది. గురువు ముంగట నటన చేసి మంచి మంచి అరుడు తగిలినటువంటి సశిష్యుని లెక్క ప్రవర్తన చేసి లాస్ట్కు ఏమైనాడంటే తాను గురు ఆజ్ఞకు బద్ధుడై మరి తాను గురువారి దగ్గర ఉన్నటువంటి వస్తువుని దొంగలించి తానే భస్మమైపోయినాడు కదా. ఆషాఢభూతి శిష్యుని కథ చెప్పుకున్నాం కదా. మరి ఆ విధముగా ఇట్లా నటన చేసేటువంటి శిష్యులు ఉంటారు, నటన చేసేటువంటి మనుషులు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళ లోతు ఎరిగి ఈ యొక్క ప్రబోధను చెప్పు. కానీ గురుమూర్తి కృపకు పాత్రులైన వారికి మాత్రమే ఈ బోధలోని ధర్మ మర్మ రహస్యాలను తెలియజేయాలి. కానీ మరి ఎవరి ముందు పడితే వారి ముందు ఈ బోధ మాట్లాడవద్దని కృష్ణ ప్రభువులు మనకు సందేశాన్ని ఇస్తున్నాడు ఈ కందార్థము ద్వారా. కాబట్టి ఇంతటి గొప్పలైనటువంటి ప్రబోధ ఇది. ఇది రత్నములతో కూడినటువంటి కందార్థాలను ఎవరి ముందట పడితే వారి ముందట చదవవద్దు. సుజనులైనటువంటి వాళ్ళు, గురుకృపకు పాత్రులైనటువంటి వారు, గురు మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు, సజ్జనులకు మాత్రమే ఈ ప్రబోధని తెలియజేయాలి. కానీ ఎవరి ముంగట పడితే వారి ముంగట మాట్లాడవద్దు నీవు. కాబట్టి ఆ పద్ధతిని ఆచరించమని మనకు ఈ కందార్థం ద్వారా కృష్ణ ప్రభువు మనకు సందేశాన్ని ఇచ్చి ఆదేశిస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.